శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -101, చాందోగ్య ఉపనిషత్తు తర్వాయి భాగం. పూర్వం అతివృష్టి వరదల కారణంగా కురుదేశంలోని పంటలన్నీ నాశనమైపోయాయి. చక్రాయణుడి కుమారుడైన వశిష్ఠముని తన భార్యతో కలిసి ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడు. వారు ఉన్న ప్రాంతం ఒక చిన్న గ్రామం. అది మావటి వాళ్ళు నివసించే ఈభ్య అనే ఊరు. అక్కడ అందరూ కటిక దరిద్రులు. అతివృష్టి వల్ల కరువు ఏర్పడింది. ఒకరోజు వశిష్ఠముని ఆకలికి తట్టుకోలేక ఆ ఊళ్ళో ఒక మావటివాడి ఇంటికి వెళ్ళి ఆహారం అర్థించాడు. ఆ సమయంలో మావటివాడు నాసిరకం ఉలవ గుగ్గిళ్ళు తింటున్నాడు. స్వామి, నా దగ్గర ఈ ఉలవ గుగ్గిళ్ళు తప్ప ఇంకా ఏమీ లేవు అన్నాడు. సరే, అవే కొంచెం ఇవ్వు అని అడిగాడు. మావటి వాటి గుగ్గిళ్లతో పాటు తాను ఎంగిలి చేసిన నీళ్లను కూడా త్రాగటానికి ఇచ్చాడు. వశిష్ఠముని గుగ్గిళ్ళు మాత్రం తీసుకొని ఈ నీళ్లు ఎంగిలివి, నేను త్రాగనని నిరాకరించాడు. ఆ మావటి, స్వామి, మరి ఈ గుగ్గిళ్ళు మాత్రం ఎంగిలివి కాదా అన్నాడు. ఓయి, ఈ గుగ్గిళ్ళు తినకపోతే నా ప్రాణం పోతుంది, నీరు సులభంగానే దొరుకుతుంది కదా అని చెప్పి గుగ్గిళ్ళు తీసుకొని తాను కొంచెం తిని తన భార్య కోసం కొన్ని తీసుకుని వెళ్ళాడు. అప్పటికే ఆయన భార్య భిక్షం ఎత్తి కొంత ఆహారాన్ని తిని ఇంటికి వచ్చింది. భర్త తనకిచ్చిన గుగ్గిళ్లను దాచిపెట్టింది. మరునాడు ఉదయం వశిష్ఠముని నిద్ర నుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకొని తన భార్యతో ఇలా అన్నాడు. అబ్బా, మరి కొంచెం ఆహారం ఉంటే నేను కొంత ధనాన్ని సంపాదించగలను. ఇక్కడకు దగ్గరలో ఒక రాజు గొప్ప యాగాన్ని చేస్తున్నాడు. నేను వెళ్ళి అడిగితే నన్ను కూడా ఒక ఋతికుగా తీసుకుంటాడు. అప్పుడు అతని భార్య జ్ఞాపకం చేసి తాను దాచిపెట్టిన ఉలవ గుగ్గిళ్ళను తెచ్చి ఇచ్చి భర్తను యాగానికి వెళ్ళేటందుకు ప్రోత్సహించింది. వశిష్ఠ వాటిని తిని యజ్ఞం చేస్తున్న రాజు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వేదపఠనం చేస్తున్న ఋత్విక్కు పక్కన కూర్చున్నాడు. ప్రస్తోత, ఉద్గాత, ప్రతిహర్త ఋత్విక్కులను పిలిచి సంబంధిత దేవతల గురించి స్పష్టంగా తెలుసుకోకుండా స్తోత్రగానం చేస్తే మీ తలలు తెగిపడతాయి, జాగ్రత్త అని హెచ్చరించాడు.
వశిష్ఠముని సామగాన పండితుడు, బ్రహ్మ విద్యా పారంగతుడు. ఆ యజ్ఞ ప్రధాన ఋత్విక్కు కోరిన మీదట వశిష్ఠి ఈ విధంగా వివరించాడు. ప్రథమంగా ప్రస్తోతనుద్దేశించి, ఓ ప్రస్తోత, ఈ సృష్టిలో ఉన్న సకల జీవులు ప్రళయకాలంలో ప్రాణంలోనే లయమైపోతున్నాయి. తిరిగి సృష్టి ప్రారంభమయ్యేటప్పుడు ఆ ప్రాణము నుంచి జన్మిస్తున్నాయి. కనుక ప్రస్తావగానానికి ప్రాణమే దేవత. తర్వాత ఉద్గాత దేవతను గురించి, నాయన, ఉద్గీత దేవత సూర్యభగవానుడు. సూర్యోదయం అయిన వెంటనే ఈ చరాచర ప్రకృతి అంతా ఆయనే కీర్తిస్తుంది. ప్రతిహర్త అయిన ఋత్విక్కుతో, ఓ భగవంత, ఈ సకల జీవరాశులు అన్నం తినటం వల్లనే జీవిస్తున్నాయి. కనుక ప్రతిహార గానానికి దేవత అన్నం అంటే ఆహారం. ఇక్కడ యజ్ఞ ప్రక్రియను వివరించాడు. ఉద్గీత గానాన్ని శునకాలు అనగా కుక్కలు కూడా చక్కగా చేయగలవు అనే దాన్ని సంబంధించిన ఉపాఖ్యానం ఇది. ఒకనాడు దాల్భ్యముని మైత్రేయ మహర్షి వేదాధ్యయనం గురించి వారికి సమీపంలో ఉన్న ఒక గ్రామానికి వెళ్ళారు. అక్కడ వారికి శునకాల రూపంలో వేదదేవతలు ప్రత్యక్షమయ్యారు. ఒక తెల్ల శునకము అనగా ప్రధాన ఋషి వారిద్దరితో, మేము ఇప్పటిదాకా గానం చేసి అలసిపోయాము, మాకు ఆహారం తీసుకుని రండి, తర్వాత మీకు పాఠం చెబుతాము అంది. అన్నం తిన్న తర్వాత మానవ ఋత్విక్కుల్లాగానే శునకాలు చేతులు తిప్పుతూ ఎంతో మధురంగా సామవేద మంత్రాలను గానం చేశాయి. సామవేద రాగాలతో ఓం మమ్మల్ని అన్నం తిననివ్వండి, ఓం నీళ్లను తాగనివ్వండి, వరుణుడు, ప్రజాపతి, సూర్యుడు మాకు అన్నాన్ని ప్రసాదిస్తారుగాక, ఓం అన్నపూర్ణ మాకు ఇక్కడ అన్నాన్ని సమకూర్చము, ఓం. శునక ఋషి ద్వాదశాధ్యులకు సంబంధించిన సంకేతాల సమూహాన్ని వివరించే ఘట్టం వచ్చే భాగంలో ప్రథమ అధ్యాయంలోని చివరిది మరియు 13వ ఖండంలో చదువుకుందాం. సశేషం. శుభం భూయాత్.